అంటే పవన్ కళ్యాణ్ ఒక విధంగా వీళ్ళందరికీ తలలో నాలుగు కాళ్ళ అండదండ అన్నటువంటి పరిస్థితిగా తయారయ్యారనేది అర్థమవుతుంది. జనసేనకు సంబంధించి మొన్ననే వాళ్ళ కార్యక్రమాలు ఇవన్నీ కూడా జరిగాయి. ఆయన మాటలతో వాళ్ళకు ఉత్సాహం కూడా తెప్పించారు కాబట్టి ఉత్సాహవంతమైన పవన్ కళ్యాణ్కు, పవర్ స్టార్కి ఇది జన్మదినోత్సవం అని మనం భావించాల్సి ఉంటుంది. వీటితో పాటు ఆ సినిమాలు, సినిమా అభిమానులకు కూడా అది కూడా నడుస్తూ ఉంది. ఈ ఒరిజినల్ గ్యాంగ్స్టర్ అనేది ఇప్పుడు భారీగా అది నడుస్తూ ఉంది. అందులో అయితే నేను ఒక ఎక్కడో చూస్తున్నా, ఒక టికెట్ ఏదో వేలం వేస్తే ఐదు లక్షల రూపాయలుగా అమ్ముడుపోయిందని ఒకటి సోషల్ సోషల్ మీడియాలో ఓజీ టికెట్.
ఓజీ
కాబట్టి ఇటు సినిమా పరంగాను అటు రాజకీయంగాను రెండు విధాల్లో ఉంటాం. ఇంకోటి ఏమో మొన్నే త్రిశూల వ్యూహం ఇది ప్రకటించారు. షణ్ముఖ వ్యూహం నుంచి త్రిశూల వ్యూహం. ఇంకా ఏమైనా విమర్శలు అవి వ్యాఖ్యలు మనమంతా చేస్తున్నప్పటికీ కూడా ఆయన మాత్రం నా పంథాలో నేను ఇప్పుడు చాలా చెప్పుకోదగిన ఘన విజయమే సాధించాము, హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్లో ఉన్నాము, ఈ ఇరవై సీట్ల నుంచి అరవై సీట్లకు వెళ్తాము. త్రిశూల వ్యూహంలో త్రీ టైమ్స్ అది కూడా ఒకటి ఉంది, చెప్పండి ఒకటి. కాబట్టి అరవై సీట్లకు వెళ్తాము, అన్ని తరగతులను కూడా ఆకట్టుకుంటాము, ఇంకోటి ఎవరినైనా ఉపేక్షించమని ఈ పద్ధతిలో పిఠాపురం మీద కూడా మొన్న చాలా ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టి నాగబాబు, నాదెండ్ల మనోహర్ సహా అందరినీ కూడా అక్కడ కూర్చోబెట్టి చాలా తీవ్ర స్థాయిలోనే దాన్ని సమీక్షించి దాన్ని ఒక పునాదిగా దాన్ని అలా కాపాడుకోవాలని. అంటే ఒక విధంగా చెప్పాలంటే ఈ ఏడాది పావు ఏడాది పావు అది అయిన తర్వాత ఇప్పుడు మరింత పటిష్టం చేసుకోవాలి, పార్టీకి ఒక క్రమ పద్ధతి రావాలి అనే నిర్ణయానికి వచ్చినట్టు కనిపిస్తుంది. ఈ సినిమాలు పూర్తి చేయడానికి కూడా ఆయన పూర్తిగా సమ్మతి. ఎట్లాగో నా చిన్న నేను ఎవరి దగ్గర డబ్బులు తీసుకోను కాబట్టి నా పార్టీ నడపడానికి నాకు డబ్బు కావాలి, దానికోసం నేను నటిస్తానని చాలా స్పష్టంగా ప్రకటించేసి వేగంగా పూర్తి చేస్తున్నారు వాటిని. అందువల్ల పవన్ కళ్యాణ్ ఎక్స్పెరిమెంట్ ఏమవుతుంది, మొదటిసారిగా ఆయన he tasted first success. ఇప్పుడు మొదటిసారిగా తనుగా అఫ్కోర్స్ రెండు వేల పద్నాలుగులో కూడా ఆయన పొత్తు పెట్టుకున్న కూటమి అధికారంలోకి వచ్చింది, కానీ ఆయన అప్పుడు దూరంగా ఉన్నారు, ఎన్నికల్లో పోటీ చేయలేదు. అంతకుముందు ప్రజారాజ్యం అప్పుడు ఆయన పోటీ చేయలేదు. అంటే ఇప్పుడు వ్యక్తిగతంగా కానీ పార్టీ పరంగా కానీ రెండు వేల ఇరవై నాలుగులో జనసేన జనసేన అని మొదటిసారిగా చాలా పెద్ద ఎత్తున విజయం సాధించి ఉప ముఖ్యమంత్రి అంటే ఒకటి విజయమా కాదా అని ఎవరన్నా అంటే ఖచ్చితంగా ఒక రాజకీయ పార్టీకి ఎన్నికల్లో పోటీ చేయడం మొదలుపెట్టి పదేళ్ళు అయితే రెండో ఎన్నికల్లోనే ఉప ముఖ్యమంత్రి పదవి రావటం అనేది ఖచ్చితంగా పెద్ద విజయమే, అది ఘన విజయమే, రికార్డు విజయం అని కూడా చెప్పొచ్చు. అంటే రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశంతో బీజేపీతో మద్దతు ఇవ్వడం తప్ప అప్పుడు ఎన్నికల్లో పోటీ చేయలేదు కాబట్టి మొదటి పోటీ పద్ పంతొమ్మిది అనుకోవాలి.
రెండో పోటీ ఇరవై నాలుగు అనుకోవాలి. కాబట్టి దాదాపు జగన్ రికార్డు ఇది ఒకటి. జగన్ కూడా రెండు వేల పద్నాలుగులో మొదటిసారి పోటీ చేసినప్పుడు ప్రతిపక్ష నాయకుడు అయ్యాడు. సీట్లు ఎక్కువ వచ్చాయి అనుకోండి, ఆఫ్ కోర్స్ ఓట్లు కూడా వచ్చాయి. కానీ పవన్ కళ్యాణ్ పొత్తు కింద పెట్టుకొని ఇప్పుడు ముఖ్యమంత్రి ఆయన అండదండగా ఉన్నాడు, స్నేహితుడు, లేదా ఆయన వల్లే ఇదైంది అన్నంత పేరు తెచ్చుకున్నాడు. కాబట్టి పవన్ పొలిటికల్ సినిమా రెండు వేల ఇరవై నాలుగులో సూపర్ హిట్ అయింది, ఇంక అందులో ఏమీ రెండో అభిప్రాయం లేదు. ఈ సూపర్ హిట్ని ఎలా నిలబెట్టుకుంటాడు, కలెక్షన్ సస్టైన్ ఎలా చేసుకుంటాడు? ఎందుకంటే మిగిలిన సినిమాలు ఏడాది ఆడితే చాలా గొప్ప, రాజకీయ సినిమా ఐదేళ్ళు ఆడాల్సి ఉంటుంది. ఐదేళ్ళు ఆడి మళ్ళీ రీ రన్ రాగా రిపీట్ రన్ కూడా తెచ్చుకోవాల్సి ఉంటుంది సినిమా భాషలో చెప్పాలంటే.
అవును.
ఇంకా రాజకీయంగా చూస్తేనేమో పదిహేనేళ్ళు ఈ ఈ కూటమి కొనసాగాలి అని చెప్తున్నారు. ఈ కూటమి కొనసాగాలంటే కేంద్రంలో బీజేపీని, రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీని కూడా చాలా సత్సంబంధాలు పాటిస్తూ కెమిస్ట్రీ కాపాడుకుంటూ వెళ్లాల్సి ఉంటుంది. ఇందులో సనాతన కార్డు తీసుకొని మోదీ కంటే నాలుగు అడుగులు ముందు వెళ్ళిపోయారు. చంద్రబాబు నాయుడు ఆయన అనుభవం ఈ ప్రభుత్వమే పదిహేను ఏళ్ళు ఉండాలని చెప్పడం ద్వారా తెలుగుదేశం కూడా ఇక్కడ ఉంటుంది, దీన్ని బలపరుస్తాము అన్నటువంటి హామీ కూడా ఇక్కడ ఇస్తున్నారు. కాబట్టి ఇటు చంద్రబాబును అటు నరేంద్ర మోదీని కూడా పూర్తిగా నేను మొ మొయ్యడానికి అనవచ్చు వ్యతిరేకులు, లేకపోతే ఇంకొకరైతే అన్ మద్దతు ఇవ్వడానికి అనవచ్చు, ఏదైనా నేను వీళ్లతోనే ఉంటాను దాదాపు పదిహేను ఏళ్ళు అని ఆయన తన కార్యాచరణ ప్రణాళిక ప్రకటించేశాడు.
అవును.
అంటే స్క్రిప్ట్ రెడీ, రాబోయే రెండు ఎన్నికలకు కూడా పవన్ కళ్యాణ్ స్క్రిప్ట్ రెడీ, దాదాపు ఇదే ఉండాలి, ఇది ఉంటేనే కానీ నడవదన్నది ఆయన చెప్పే మాట. ఇది మన రాజకీయ కూట వాళ్ళ సమావేశం జరిగినప్పుడు కానీ ఇప్పుడు కానీ, లేకపోతే సీఎం సీఎం అని అరిచే ఆయన అభిమానులకు కొంచెం కష్టంగా ఉండొచ్చు. కానీ ఆయన అయితే మటుకు యాజ్ ఎ రియలిస్ట్గా, వాస్తవికవాదిగా పదిహేను ఏళ్ల పాటు కలిసి ప్రయాణించడానికి ఆయన సిద్ధమై ఉన్నాడు. పవన్ కళ్యాణ్ అలా సిద్ధమైతే కనుక బీజేపీ టీడీపీ తప్పకుండా కలుపుకుంటాయి. వాటికి ఈయన క్రేజ్ అనండి, ఈయనకున్నటువంటి జనాభిధరణ ఇవి, అలాగే సామాజిక పునాది కలిసి వస్తాయి. కాబట్టి అందువల్ల ఈ పుట్టినరోజు నాడు పవన్ కళ్యాణ్ తీసుకునే నిర్ణయాలు ఆయన రాజకీయ భవిష్యత్తుకు సంబంధించి చాలా మైలురాళ్ళు అవుతాయి. అందుకనే బహుశా దీనికంటే ఒక ఒక రోజు ముందే ఆయన తన పార్టీ కార్యక్రమాలు కూడా పూర్తి చేసుకొని సిద్ధంగా వచ్చారు. చూద్దాం ఇంకా. కాకపోతే విమర్శలు ఎప్పుడు ఉంటాయి, స్పష్టత గురించి కానీ, అంతకుముందు ఇచ్చిన అనేక హామీలు నిలబెట్టుకోవడానికి సంబంధించి కానీ, అలాగే చిత్రాలు పూర్తి చేయడానికి సంబంధించి కానీ అవన్నీ ఎలా చేస్తారు? ఈ విషయంలో కేసు కూడా ఒకటి నడుస్తుంది. ఈ కేసు బహుశా దేశానికి కూడా ఒక స్పష్టత ఇవ్వచ్చు, మార్గదర్శకాలు అది అది కూడా ఇవ్వచ్చు. ఏదైనా ఆయనేమి దాని మీదే ఆధారపడి ఉంటానని చెప్పలేదు కాబట్టి సినిమాలు పరిమితంగానే చేయగలుగుతారు. ఏమి పోటాపోటీగా సినిమాలకు ఏం సైన్ చేయరు కదా, ముందు ఒప్పుకున్నవి పూర్తి చేస్తారు. అందులో ఒకటి బాగా హిట్ అయినా ఆయన థియరీ ప్రకారం నిన్న కూడా ఎక్కడో చెప్తున్నారు, మొదటి సినిమా మొదటి సూపర్ హిట్ ఖుషి వచ్చాక మళ్ళీ పదేళ్ళు నేను గబ్బర్ సింగ్ దాకా వెయిట్ చేశాను, ఆ తర్వాత కొంచెం వరుసగా వచ్చాయి. బట్ ఆ విధంగా చూస్తే ఇంకో పదేళ్ళు ఆయన మామూలు అప్పుడే వెయిట్ చేసిన ఇప్పుడు ఆయనకు పెద్ద సమస్య లేదు. ఇప్పుడు అధికారం కూడా ఉంది, కానీ ఎలా బ్యాలెన్స్ చేస్తారు అన్నదైతే చూడాలి.
సార్
సో ఆయన అభిమానులనండి అందరూ ఆయనకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తారు, మంచి జరగాలని కోరుకుంటారు.
sir
నేను కూడా మీరు అన్నట్టుగా తప్పకుండా ఆయన వ్యక్తిగతంగా కూడా ఆయన బాగా నాతో రెండు మూడు సార్లు ఆయన వచ్చారు, చాలా వివరంగా చర్చించారు. ఇప్పుడు ఆయన చేస్తున్నవన్నీ చాలా వరకు ఇలా జరుగుతాయనే అవగాహన నాకైతే ముందు నుంచి ఉంది. అందులో ఏమీ నాకేం పెద్దగా ఆశ్చర్యము అది కలిగించదు. ఇంకొకటి నాకు బాగా అప్పుడు నిన్న నేను ఈ ఈ నెలలో నేను నాకు సంబంధించిన ఆరు పుస్తకాలు ఆవిష్కరించాను. ఆరు పుస్తకాలు ఆవిష్కరిస్తే చాలామంది సాహిత్య ప్రపంచంలో మీడియాలో ఒకేసారి ఆరు పుస్తకాలు రావటం చాలా సంతోషం అని ఆరు పుస్తకాలు వచ్చాయి అన్నదానికి చాలా సంతోషం వ్యక్తం చేశారు.
right sir.
దాని అటు నేను పవన్ కళ్యాణ్ రెఫరెన్స్ ఏమంటే, నా పుస్తక ఆవిష్కరణకు ఆయన వచ్చినప్పుడు నా పుస్తకాలు ఇచ్చా. ఆయన ఏమడిగారు తెలుసా, మీ మీరు రాసిన బుక్స్ అన్నీ ఒక ఎగ్జిబిషన్ లాగా పెడదామండి ఇక్కడ, అన్నీ ఒకసారి పెడితే అందరు చూస్తారు కదా అంటే పుస్తకాలు చదవటము, దాన్ని ప్రేమించటము, రచయితలు అదే అదే ఆ లక్షణం కూడా ఆయనకు రాజకీయాలతో పాటు అది కూడా కనపడింది.
Okay సార్, బిగ్ బ్రేకింగ్ చూస్తున్నాము. కవితని బీఆర్ఎస్ నుంచి.